నమస్తే అండి, welcome to AlluvariAmmayi vlogs and thoughts. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది వచ్చి సింపుల్ వీడియో అండి. అంటే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఒక చిన్న vlog అనమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక్కడ వచ్చేసి పక్షి గూడులను అయితే చూసారు కదండి. ఇవి వచ్చేసి మా ఇంటి దగ్గరలో ఒక అత్తయ్య ఉంటారండి. వాళ్ళ చెట్టుకి అయితే చాలా గూళ్ళు అయితే పెట్టినామంటే కొబ్బరి చెట్టుకి పక్షులు ఏంటంటే కొన్నాళ్ళ తర్వాత ఈ గూళ్ళని అయితే వదిలేసి వేరే చోట అయితే పెట్టుకుంటాయి కదండి. ఒకసారి గాలి దుమ్మేసినప్పుడు పడిపోయినాయి అనమాట. నేను అడిగితే అత్త ఇచ్చిందండి నాకు. ఇదిగోండి, ఇలా నేనైతే ఇక్కడ మా ఇంటికి డెకరేషన్ అయితే చేశాను. అలాగే ఈ గూడికి వచ్చేసి ఇవంటే ప్లాస్టిక్ మనీ ప్లాంట్ ఉంటుంది కదండి, అది పెట్టానండి. అలాగే ఒకసారి అయితే లైటింగ్ కూడా పెట్టానండి. పక్కన అయితే చూస్తున్నారు కదా, అది వచ్చి దీపాలు పెట్టాను అనమాట. దానికే ఉంటాయండి. అప్పుడప్పుడు ఒకసారి నైట్ అయితే లైట్లు అయితే వేస్తాను అనమాట, బాగుంటుందని చెప్పి. అలాగే పక్కన గూడికి వచ్చేసి ఊళ్ళతో చేసిన పక్షులు అయితే పెట్టాను. అంటే చిలకలు ఉంటాయి కదా, అటువంటి అయితే పెట్టాను. అవి అయితే పడిపోయినాయండి. అలాగే ఇక్కడ చూసారు కదా, ఈ గుమ్మానికి అటు సైడ్ ఇటు సైడ్ దండలు అయితే ఉన్నాయి కదండి, పువ్వుల టైప్లో. అవి అయితే నేనే చేశాను. అంటే ఇంట్లో ఒక చీర అయితే ఉందని చాలా పెట్టిన అయితే కట్టుకుంటుంది అనమాట. కలర్ బాగుంది కదా అని చెప్పి ఆ చీరను వచ్చి ఇలా ఫ్లవర్స్ టైప్ అయితే చేసి ఇలా అయితే పెట్టానండి. అలాగే ఇక్కడ నేను వచ్చి టిఫిన్కి ఏంటంటే పూరి చేస్తున్నానండి. ఆయన పక్కన వచ్చి స్టవ్ మీద నూనె అయితే పెట్టేసి సిమ్లో అయితే పెట్టేసుకున్నానండి. పూరీలన్నీ మనం చపాతీ ఏంటంటే ఒక పక్క చేస్తుంటే ఒకటి అయిన తర్వాత వెంటనే కాల్ చేసింది, కానీ పూరి అయితే అలా కుదరదు కదా అని చెప్పి నేనైతే స్టవ్ మీద నూనె ఇచ్చి అది సిమ్లో పెట్టేసి మొత్తం పూరీలన్నీ కూడా ఒకసారి అయితే చేసేసుకుంటానండి. నేను ఏంటంటే బుక్ ఉంటుంది కండి, బుక్లో ఒక్కొక్క పేపర్లో ఒక పూరి అయితే పెడతానండి. ఎందుకంటే మనం ఏదైనా పల్లీలు వేస్తే కనుక అంటూ పత్తిండి ఒక్కొక్కసారి. అదే బుక్లో కనుక పెట్టండి, ఏదైనా పుస్తకంలో ఒక చపాతీ పెట్టి అది అదే మనం చేసిన పూరి ఉంటుంది కదా, అది పెట్టి దాని మీద వేరే పేపర్ పెట్టి చేస్తాం అనుకోండి, ఒక్క పుస్తకం మనకైతే చాలా పూరీలు అయితే పడతాయండి. ఇక్కడైతే తర్వాత అయితే చూపిస్తానండి తర్వాత వీడియోలో. అలాగే నేను ఏంటంటే ఉదయాన్నే టీ అయితే మేము ఉదయం తాగేస్తామండి. టిఫిన్ చేసిన తర్వాత అయితే కాఫీ అయితే పెడతానండి. అది కూడా డైలీ కాదు, అప్పుడప్పుడు అనమాట. మేము ఉదయం అలాగే సాయంత్రం మూడో టైంకి అయితే టీ తాగుతామండి. అంటే కొందరు చాలా అంటే ఉదయం టీ తాగుతారు, మళ్ళీ టిఫిన్ తర్వాత తర్వాత మళ్ళీ సాయంత్రం అలాగే తాగుతారు కదండి. మేము మాత్రం రోజుకి రెండు సార్లు అయితే టీ అయితే తాగుతామండి. ఎప్పుడైనా చేయాలనుకుంటే కనుక టిఫిన్ టైంలో అయితే కాఫీ అయితే పెడతానండి. ఇక్కడ మనం పూరీలకి గోధుమ పిండి చేస్తాం, గోధుమ పిండితో చేస్తాం కదండి. అదే హోటల్స్లో అయితే మాత్రం ఇది మైదా పిండి ఉంటుంది కదండి, మైదా పిండితో చేస్తారంటండి. అందుకే అవి కొంచెం తెల్లగా ఉంటాయి అన్నమాట. అవి ఇక్కడ నేను పూజకి అని చెప్పి అన్నీ అయితే రెడీ చేసుకున్నానండి. చామంతి పూలు చూసారు కదండి, ఇవేంటే మాకు ఇదంటే వస్తాయండి. కవర్ పది రూపాయలు అనమాట. నేను ఒక రెండు కానీ మూడు కానీ కవర్లు అయితే తీసుకుంటాను. ఆ చామంతి పూలు ఒక నాలుగైదు గులాబీ పూలు కూడా వేస్తారండి. ఇక్కడ వచ్చేసి నేనేంటంటే కృష్ణుడికి తులసిమాల అయితే వేసానండి. నాకైతే డైలీ అలా తులసిమాల వేసుకుని అనిపిస్తుంది. కృష్ణుడికి తులసిమాల వేస్తే చాలా అందంగా ఉంటారు కదా. కానీ డైలీ అంటే తులసిమాల అంటే తులసాకులు అయితే దొరకదు కదండి, ఎప్పుడో ఒకసారి వేస్తాను అనమాట. అలాగే కింద చిన్న కృష్ణుడు అయితే చూసారు కదండి, ఆయనకు వచ్చేసి తులసాకులు ఉంటాయి కదండి, అవి అయితే పెట్టాను. ఈ రాధాకృష్ణులు ఉన్నారు కదండి, వాటిలోకి వచ్చి అటు సైడు ఇటు సైడు ఆవులు పెడదాం అనుకున్నానండి. అంటే నేను మనం మీషోలో అయితే చూసానండి, పింగాణి ఉంటాయి కదా, అవి అయితే ఉన్నాయండి. నేనేంటంటే పింగాణి కన్నా అంటే ఇప్పుడు ఈ రాధాకృష్ణుడు శుద్ధ టైప్ ఉంది కదండి, ఆ శుద్ధ లాంటి దాంట్లో కనుక ఆవు బొమ్మలు దొరుకుతాయేమని చూసానండి. దొరకట్లేదు, చూడాలి. దొరకకపోతే కనుక మళ్ళీ పింగాణి తీసి పెట్టుకుందా పెడదాం అనుకుంటున్నానండి. కానీ పింగాణి కన్నా ఇలా శుద్ధతో ఉన్న ఆవులు అయితే బాగుంటాయండి, చూడాలి. ఇక్కడ తులసమ్మ కాడ కూడా దీపం అయితే పెట్టేసుకున్నానండి. ఇక్కడ తులసమ్మని వచ్చేసి నేను ఒక నాలుగు రోజులు అయిందనమాట వేసి, పాత దురుసు నిద్రపోయిందండి అని చెప్పి తీసి కొత్త మొక్క అయితే వేసాను. అలాగే ఇక్కడ చూసారా, నేను ఎప్పుడు కూడా తులసి మొక్క వచ్చి ప్రసాదం కింద పటిక బెల్లం చిప్స్ అయితే పెడతానండి. ఎందుకంటే ఇక్కడైతే కాకులు తింటాయండి, అదే అరటిపండు లేకపోతే ఏదైనా పండు అయితే పెడితే అవి తినవు కదండి. అందుకని చెప్పి నేనేంటంటే పటిక బెల్లం చిప్స్ పెడతానండి. మధ్యాహ్నానికి రైస్కి వచ్చేసి పప్పు టమాటా అయితే చేశానండి. ఇది ఉడుకుతుంది అనమాట. పక్కన వచ్చి అన్నానికి అని చెప్పి రైస్ అయితే పెట్టేది, సారీ ఎసరు అయితే పెట్టాను. ఇక్కడ చూడండి విజిల్స్ వస్తుంటే నేనైతే వీడియో తీసుకుంటున్నాను. ఇలా వీడియో తీసినప్పుడు ఏంటంటే మొత్తం ఫోటో కెమెరా ఉంటుంది కదండి, అంతా ఆవిరైతే పట్టేస్తుందండి. అంటే బాగుంటుంది కదండి తీసాను, కానీ దూరం నుంచి తీయవలసింది. నేనంటే కొంచెం దగ్గర పెట్టి తీయడం వల్ల మొత్తం కూడా ఫోన్ అంతా కెమెరా అంతా ఆవిరైతే పెట్టేస్తుంది అనమాట. పప్పు అయితే అయిపోయిందండి. దాని నుంచి నేను హాట్ బాక్స్లో అయితే తీసేసుకొని ఇక్కడైతే పప్పుకి తాలింపు అయితే వేసేస్తున్నానండి. నేను కూడా ఎప్పుడు కూడా పప్పుని ఏంటంటే నూనెతో కాకుండా నెయ్యితో అయితే తాలింపు పెడతానండి. మామూలుగా పప్పులో నెయ్యి వేస్తే పిల్లలు తినరు, అంటే ఇప్పుడు పిల్లలు హాస్టల్లో ఉంటున్నారండి. ఇంకా అప్పటి నుంచి వాళ్ళు తింటారు కదా అని చెప్పి నేను నూనె బదులు ఏంటంటే నెయ్యి వేస్తాను అనమాట తాలింపుకి. ఇంకా అదైతే అలవాటు అయిపోయిందండి. నెయ్యి వేసి తాలింపు పెడితే టేస్ట్ అయితే బాగుంటుందండి, మన హెల్త్ కూడా మంచిది కదా. ఫస్ట్ నూనె గింజలని చెప్పి నేను ఏంటంటే కరివేపాకు అయితే వేస్తాను, చిట్టుపట్ల అయిన తర్వాత మిగిలిన అయితే వేస్తాను అన్నమాట. ఈ పప్పు తాలింపు అయిపోయిన తర్వాత అదే మూకుట్లో కొంచెం నూనె వేసి అప్పడాలు అలాగే మధ్య మిరగలు అయితే వేపుతానండి. అంటే పప్పుతో ఏంటంటే పిండి వడియాలు అంటారు కదండి, అవి వేపేదాన్ని. ఈ సంవత్సరం అయితే పిండి వడియాలు అయితే పెట్టలేదన్నమాట. అప్పడాలు కానీ మజ్జిగ మిరగలు అయితే మాత్రం ఎక్కువ పెడతామండి, మా ఇంట్లో అయితే తింటారని చెప్పి అది వేపిస్తాను అనమాట. వేపితే ఒక బాక్స్లో అయితే వేసుకున్నాను. భోజనం చేసేటప్పటికి ఏంటంటే బయట ఉంటే మళ్ళీ మెత్తగా అయిపోతాయని చెప్పి గాలి తగలకుండా బాక్స్లో అయితే తీసి పెట్టేసాను. మళ్ళీ అప్పుడు భోజనం చేసే టైంకి వేపాలనుకోండి కొంచెం టైం పడుతుంది కదా, లేట్ అయిపోతుందని చెప్పి పప్పు తాలింపు పెట్టినైతే నేను అదే ముక్కుట్లో నూనె అయితే వేపేసుకుంటానండి. ఇక్కడైతే తాలింపు కూడా వేసేస్తాను. వంట అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ ఏంటంటే నేను ఒక షార్ట్ వీడియో అయితే తీసుకుంటున్నానండి. అంటే నేను వీడియోలో చెప్పాను కదండి, డైలీ మా ఇంటి భోజనం అని చెప్పి ఒక షార్ట్ వీడియో అయితే పెడుతున్నానని చెప్పి దానికైతే నేనైతే వీడియో అయితే తీసుకుంటున్నానండి. ఆ వీడియో కోసం చెప్పి త్వరగా కూడా వంట అయితే చేసేస్తాను అనమాట. ఒక వారం రోజులు పెట్టి నుంచి అయితే ఇదిగోండి ఇక్కడైతే అన్నం అయితే పెట్టేస్తాను కదా. ఫస్ట్ నేను పప్పు అనేవి ఉంటాయి కదా, అవి అయితే ఒక బౌల్లో అయితే వేసేసుకొని పెట్టేసుకుంటాను రెడీగా. మళ్ళీ అప్పుడు వేసుకుంటే కొంచెం లేట్ అవుతుంది కదా అని చెప్పి ముందు ఇలా పెట్టేసుకున్నానండి. పప్పు టమాటా అని చెప్పాను కదా. అలాగే నేను ఏంటంటే ఆనపకాయ పచ్చడి తెచ్చేసానండి, అదైతే మీకు ఇంతకు వీడియోలో అయితే చెప్పలేదు. అలాగే పెరుగు, అరటిపండు అంటే చెప్పాను కదండి, అప్పుడు అన్ని మిరగాయలు అయితే వేపాను కదండి, అవి కూడా పెట్టి ఇలా ఒక చిన్న వీడియో అయితే తీసుకున్నానండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని నా మిగిలిన వీడియోలు కూడా చూడడానికి ట్రై చేయండి.